सक्तुमिव तित उना पुनन्तो यत्र धीरा मनसा వాచమక్రత.
ఓం నమో గణపతయే. నేడు మనం చెప్పుకోబోతున్నామండి మహాకుంభమేళా గురించి. కుంభమేళా అనేటటువంటి పేరు ఇప్పుడు అత్యంత తీవ్ర చర్చనీయాంశం. కారణం ఏమిటి అనంటే కనుక, కనీసం 45 కోట్ల మంది ప్రజలు 45 రోజుల్లో ఈ యొక్క కుంభమేళాకు విచ్చేసి పవిత్ర స్నానాలు ఆచరిస్తారు. ఈ విధంగా ప్రపంచంలోనే అత్యధికంగా జనం ఒకచోట చేరేటటువంటి విశిష్టమైన పండుగ ఇది. అటువంటి కుంభమేళా గురించి మనం ఇప్పుడు 10 ముఖ్యాంశాలు చెప్పుకోబోతూ ఉన్నాం. అసలు కుంభమేళా అనేటటువంటి శబ్దానికి అర్థమేమిటి? ఇది మొట్టమొదటి అంశం. కుంభమేళా అనగా రెండు పదాల సంయోగం, కుంభమేళా అనేటటువంటిది. దీనికి అర్థం ఏమిటంటే, మేళా అంటే పండుగ అని అర్థం అండి. కుంభమేళా అనంటే కుంభ పండుగ అని అర్థం. అంటే ఈ విధంగా కుంభయోగము అని ఎప్పుడైతే వస్తుందో, ఖగోళ పరంగా గ్రహాల గతుల పరంగా వచ్చేటటువంటి కుంభయోగం ఏదైతే ఉందో ఆ కుంభయోగాన్ని పురస్కరించుకుని చేసేటటువంటి పండుగకే కుంభమేళా అని పేరు. ఈ కుంభమేళాలో మళ్ళీ రకాలుంటాయి. అర్ధ కుంభమేళా, పూర్ణ కుంభమేళా అని చెప్పేసి 6 సంవత్సరాలకి ఒకసారి అర్ధ కుంభమేళా అని చేస్తారు. 12 సంవత్సరాలకు ఒకసారి చేసేది పూర్ణ కుంభమేళా. దీనికే మహాకుంభమేళా అని పేరు. ఇక రెండవ అంశం, ఈ కుంభమేళా ఎప్పటి నుండి ఎప్పటి వరకు జరుగుతూ ఉన్నది అనంటే కనుక, జనవరి 13వ తేదీ ప్రారంభమై ఫిబ్రవరి 26వ తేదీ వరకు ఈ కుంభమేళా జరుగుతూ ఉన్నది. మహాశివరాత్రి వరకు జరుగుతూ ఉన్నది. భోగి పండుగ నాడు ప్రారంభమైంది, మహాశివరాత్రి పండుగ వరకు ఈ యొక్క కుంభమేళా జరుగుతూ ఉన్నది. ఎక్కడ జరుగుతూ ఉన్నది అనంటే కనుక ప్రయాగరాజలో జరుగుతూ ఉన్నది. ప్రయాగ క్షేత్రం అంటాం చూసారా, దానికే ప్రయాగరాజ్ అని పిలుస్తారు. ప్రయాగరాజులో ఈ కుంభమేళా అనేటటువంటి మహా ఉత్సవం, మహా పండుగ జరుగుతూ ఉన్నది. ఇక మూడవ అంశం, ఈ కుంభమేళా అనేటటువంటి ఈ యొక్క ఉత్సవాన్ని ఏ విధంగా నిర్ణయిస్తారు అని మనం చూసుకుంటే కనుక, ఇది జ్యోతిష్య శాస్త్ర పరంగా మనం చూసుకున్నప్పుడు మకరేచ దివానాథే వృషగేచ బృహస్పతౌ అన్నారండి. అంటే మకర రాశిలో సూర్యుడు ఉండాలి, అదేవిధంగా వృషభ రాశిలో బృహస్పతి అనగా గురుడు ఉండాలి. వీళ్ళిద్దరూ కూడా ఈ రెండు రాశుల్లోనూ ఉన్నప్పుడు దానికి కుంభయోగము అని పేరు. మకరేచ దివానాథే వృషగేచ బృహస్పతౌ కుంభయోగో భవేత్ తత్ర ప్రయాగే హ్యతి దుర్లభే అన్నారు. ఈ రెండు రాశులు ఈ విధంగా రెండు రాశుల్లో ఒకేసారి ఉన్నప్పుడు దానికి కుంభయోగము అని పేరు. ఈ కుంభయోగం ప్రయాగలోనే విశేషమైనటువంటిది అని చెప్పడం జరిగింది. అందుకే కుంభమేళా అనేటటువంటిది ప్రయాగలోనే నిర్వహిస్తారు. మహాకుంభమేళా ఎప్పుడూ ప్రయాగలోనే నిర్వహిస్తారు, దృష్టిలో పెట్టుకోండి. ఇలాంటి కుంభమేళాలు మనకు హరిద్వార్లోను, అలాగే నాసిక్ త్రయంబకంలోను, ఉజ్జయిన్లో కూడా జరుగుతాయి. కానీ ప్రయాగలో జరిగేటటువంటి ఈ 12 ఏళ్లకు ఒక్కసారి వచ్చే కుంభమేళానే అత్యంత విశిష్టమైనది. మనమంతా దక్షిణ భారతదేశం నుండి కూడా వెళ్ళి స్నానం చేసేది ఈ మహాకుంభమేళాకు మాత్రమే, దృష్టిలో పెట్టుకోవాలి. సరేనండి, బాగానే ఉంది. కుంభమేళాకి మేము వెళదాం అనుకుంటూ ఉన్నాం. కుంభమేళాలో ఏ విధంగా స్నానం చేయాలి అని అంటే కనుక, ముఖ్యంగా అటండి కుంభమేళాలో చేసేటటువంటి ప్రయాగలో చేసే స్నానం, త్రివేణి సంగమంలో చేసే స్నానం 3 పూటలా చేస్తే మంచిది అని చెబుతూ ఉన్నారు. లేదా కనీస పక్షం 3 పూటలా ఎక్కడ చేస్తామండి, ఆ చలిలోని ఆ జనంలోనే మా వల్ల కాదు అని అంటే ఒక్కసారైనా చేయండి. కానీ మనం ఒక్కసారి పురాణ వచనం చూసుకుంటే కనుక, ప్రయాగే మాఘమాసేతు త్ర్యహం స్నానస్య యద్భవేత్ అశ్వమేధ సహస్రేణ తత్ఫలం లభతే భువి అన్నారండి. ఈ విధంగా జరిగేటటువంటి కుంభమేళా ఉత్సవంలో ప్రయాగలో మాఘమాసంలో 3 పూటలా కూడా త్రయహం అన్నారు చూసారా, ఉదయము, మధ్యాహ్నము, సాయంత్రము ఎవరైతే 3 పూటలా స్నానం చేస్తారో వాళ్లకు 1000 అశ్వమేధాలు చేసినటువంటి ఫలితం వస్తుంది అని చెప్పేసి చెబుతూ ఉన్నారండి. కావున కుంభమేళా స్నానము అనేటటువంటిది త్రివేణి సంగమంలో 3 పూటలా చేయాలి. సాధారణంగా నదీ స్నానం ఏ విధంగా చేస్తామో సంకల్పం చెప్పుకుని చక్కగా చేయాలండి. ఇక నాలుగవ అంశం చూసుకుంటే ఈ కుంభ స్నానం వల్ల కలిగేటటువంటి ఫలితం ఏమిటి? చాలా గొప్ప ఫలితం అండి. సహస్రం కార్తీకే స్నానం మాఘే స్నాన శతాని చ. కార్తీక మాసంలో స్నానం ఎంతటి మహత్తరమైన ఫలాన్ని ఇస్తుందో మనందరికీ తెలుసు. అలాంటి కార్తీక స్నానాలు 1000 సార్లు చేస్తే ఏ ఫలం వస్తుందో ఒక్కసారి కుంభ స్నానం చేస్తే అంతటి ఫలితం వస్తుందట. మాఘే స్నాన శతాని చ అన్నారు. మాఘమాసంలో సముద్ర స్నానం ఎంతో విశిష్టమైన ఫలాన్ని ఇస్తుంది, మనందరికీ తెలుసు. ఆ విధంగా మాఘమాసంలో ఒక్కసారి మనం సముద్ర స్నానం చేస్తేనే మంచి ఫలితాన్ని పొందుతాం. అలాంటి మాఘ స్నానాలు 100 చేస్తే ఏ ఫలితం వస్తుందో ఒక్క కుంభ స్నానంతో అంతటి ఫలితం వస్తుంది అని చెబుతూ ఉన్నారు. వైశాఖే నర్మదా కోటి కుంభ స్నానేన తత్ఫలం. వైశాఖ మాసంలో అండి నర్మదా నదీ స్నానం చాలా విశేషమైనది. వైశాఖ మాసంలో నర్మదా నదిలో చేసేటటువంటి కోటి స్నానాలు అంటే ఒక్క స్నానం వల్లనే చాలా గొప్ప ఫలితం వస్తుంది వైశాఖంలో నర్మదా నదిలో. అలాంటి వైశాఖంలో నర్మదా నదిలో కోటి సార్లు స్నానం చేస్తే ఏ విధమైన ఫలితం వస్తుందో కుంభ స్నానం ఒక్కసారి చేస్తే ఆ ఫలితం వచ్చేస్తుంది అని చెబుతూ ఉన్నారు. సారాంశం చూసుకుంటే అండి, కుంభ స్నానము అనేటటువంటిది మహత్తరమైనటువంటి ఫలాన్ని ఇస్తుంది అని చెప్పడంలో మనకు ఎలాంటి సందేహము లేదు.
అంతేకాదు, కుంభస్నానం చేయడం వల్ల మనకు ఏమి కావాలో అది సిద్ధిస్తుంది. ధనం లేని వాళ్లకు ధనము, విద్య లేని వాళ్లకు విద్య, అధికారం కావలసిన వాళ్లకు అధికారం, ఆరోగ్యం కావలసిన వాళ్లకు ఆరోగ్యం, అలాగే పాపాలు పోయి పుణ్యం కావాలనుకుంటే పుణ్యం, మోక్షం కావాలనుకుంటే మోక్షానికి ఒక మంచి మార్గం ఏర్పడడం, ఇవన్నీ కూడా మనకు కుంభస్నానం వల్ల కలుగుతాయి అని అర్థమవుతున్నదండి. ఇక ఐదవ అంశం ప్రయాగరాజుకు సంబంధించినటువంటి విశిష్టత. ప్రయాగ క్షేత్రం గురించి చెప్పాలి అని అంటేనండి, అనేక పురాణాల్లో కొన్ని వందల శ్లోకాల్లో వివరించారు. కానీ ఇక్కడ ఒక్క మాటలో చెబుతాను నేను. ప్రయాగరాజుకు తీర్థరాజము అని పేరు. మనందరికీ తెలుసు, కావేరి, గంగా, అలాగే యమున, సరస్వతి, ఇతర ఏవైతే పుష్కరిణులు కావచ్చు, లేకపోతే ఇతర చెరువులు కావచ్చు, కోనేర్లు కావచ్చు, రకరకాల ఆకాశగంగా లేకపోతే పాతాళగంగా, ఇన్ని ఉన్నాయి చూసారా. ఇందులో మళ్ళీ తీర్థాలు ఉంటాయి. ప్రభాస తీర్థమని, అగ్ని తీర్థమని, సముద్ర స్నానం చేసేటటువంటి సందర్భంలో వచ్చే తీర్థాలు, ఇవన్నీ కూడా మనం చూసుకున్నప్పుడు రకరకాల తీర్థాలు, రకరకాల క్షేత్రాలు ఉంటాయి. కాశీలో గంగా స్నానం వల్ల కలిగే ఫలం, ఇవన్నీ మనకు తెలుసు కదండి. అయితే ఈ అన్ని తీర్థాలకు కూడా, భూమిపైన ఉన్నటువంటి అన్ని తీర్థాలకు కూడా ప్రయాగ రాజు వంటిది. ప్రయాగకు తీర్థరాజము అని పేరు. కావున అలాంటి తీర్థరాజంలో మనం కుంభస్నానం చేయడము అనంటే కనుక అనంతమైనటువంటి ఫలం వస్తుంది అనడంలో సందేహం లేదండి. సరేనండి, ఈ కుంభమేళా స్నానం మేము ఎప్పుడు చేయాలి? ఈ మొత్తం 45 రోజుల్లో ఎప్పుడైనా చేయవచ్చా అనంటే కనుక నిజానికి ఈ 45 రోజుల్లో ఎప్పుడైనా కుంభమేళా స్నానం చేయవచ్చు. కానీ విశేషమైనటువంటి రోజులు తెలపండి అనంటే కనుక ఈ కుంభస్నానం మాఘమాసంలో చేయడం చాలా విశేషం. అంటే రేపటి నుండి మాఘమాసం ప్రారంభమవుతోంది. మాఘమాసంలో చేయడం చాలా విశేషం. అందున కూడా అమావాస్యలయందు, ఈ రోజున పుష్య అమావాస్య పూర్తయిపోయింది కాబట్టి మాఘ శుక్ల పంచమి నాడు వసంత పంచమి అంటామండి. అది ఫిబ్రవరి 2వ తేదీ వచ్చింది. ఆ రోజు కూడా ఈ స్నానం మనం విశేషంగా ఆచరించవచ్చు. ఆ తరువాత రథసప్తమి ఫిబ్రవరి 4వ తేదీ వచ్చింది. ఆ తరువాత జయ ఏకాదశి ఫిబ్రవరి 8వ తేదీ వచ్చిందండి. ఆ తరువాత మాఘ పూర్ణిమ ఫిబ్రవరి 12వ తేదీ వచ్చింది. ఆ తర్వాత చిట్ట చివరి రోజు మహాశివరాత్రి. ఈ మహాశివరాత్రి ఫిబ్రవరి 26వ తేదీ వచ్చింది. నేటి నుండి చూసుకుంటే కనుక ఇన్ని రోజులు మనకు విశేషమైనటువంటి రోజులు ఉన్నాయి. మాఘమాసంలో ఎప్పుడైనా చేయండి. మాఘమాసంలో ఈ రోజుల్లో అవకాశం ఉంటే ఈ రోజుల్లో చేయండి. ఉదయము మధ్యాహ్నము స్నానము కూడా చేయండి. అసలు మేము కుంభమేళాకి వెళ్ళలేమండి అని అంటే కనుక కుంభమేళాకు వెళ్ళలేని వారు ఏం చెయ్యాలి అని కూడా నేను గతంలో ఒక చిన్న వీడియోలో చెప్పాను, తప్పక చూడండి. అయితే ఈ కుంభమేళా ఎప్పుడు ప్రారంభమైంది, అసలు ఎంతకాలంగా జరుగుతోంది అని కూడా మనకు ప్రశ్న ఉదయిస్తుందండి. చాలామందికి తెలియనటువంటి విషయం ఏమిటి అని అంటే కనుక ఈ కుంభమేళా ఎప్పుడు ప్రారంభమైందో ఎవరికీ తెలియదు.
ఎందుకు అనంటే చరిత్ర ఆధారంగా మనం చూసుకుంటే సాధారణంగా భారతదేశం గురించి ఒక ఆయన రాశాడు అని మనం అనుకుంటూ ఉంటాం. మొట్టమొదట ఆయన రాసినటువంటి లేఖల ఆధారంగానే భారతదేశ చరిత్ర కూడా నేటి చరిత్రకారులు కొంతమంది తీస్తూ ఉంటారు. ఆయనే గ్రీకు దేశానికి చెందినటువంటి మొగస్తనీసు. మొగస్తనీసు కూడా భారతదేశాన్ని పర్యటించినప్పుడు ఈ కుంభమేళాను చూడడం జరిగిందట. కుంభమేళాకు మొగస్తనీసు కూడా హాజరయ్యాట. దాదాపుగా 2300 సంవత్సరాలకు పూర్వమే మొగస్తనీసు కుంభమేళా గురించి ఆయన రాసినటువంటి పుస్తకంలో వ్రాయడం జరిగిందండి. అందులో చాలా స్పష్టంగా ఆయన ఇన్ని రోజుల పాటు జరిగినటువంటి మహాపర్వం, కోట్లాది మంది స్నానం ఆచరిస్తూ ఉన్నారు ప్రయాగ అనేటటువంటి ప్రదేశంలో. ఆ స్నానం ఆచరించే వాళ్ళలో రాజులున్నారు, సేవకులున్నారు, పండితులున్నారు, సాధారణ ప్రజలున్నారు. ఈ విధంగా తారతమ్య భేదాలు లేకుండా అన్ని వర్గాల వాళ్ళు కూడా కలిసి స్నానం ఆచరిస్తూ ఉన్నారు. ఇంతమంది ఒకే చోట చేరి ఈ విధంగా పండుగ చేసుకోవడం అనేది నేను ఎప్పుడూ చూడలేదు అని ఆయన వ్రాయడం జరిగిందండి. ఆ విధంగా కుంభమేళా అనేటటువంటిది మొగస్తనీసు కంటే కూడా పూర్వమే జరుగుతూ ఉన్నట్లు మనకు ఆధారాలు ఉన్నాయి. కావున ఎన్ని యుగాలుగా జరుగుతోందో తెలియదు, ఎప్పటి నుండి జరుగుతోందో తెలియదండి. ఆ తరువాతి కాలంలో చైనా యాత్రికుడు, ఆయన పేరు కూడా మనం చూసుకుంటే హుయాన్ సాంగ్. హుయాన్ సాంగ్ కూడా దాదాపుగా 1400 సంవత్సరాలకు పూర్వం భారతదేశాన్ని పర్యటించినప్పుడు కుంభమేళా గురించి ఆయన కూడా వ్రాయడం జరిగింది. కావున చరిత్ర ఎప్పటి నుండి ప్రారంభమైందో కుంభమేళా అప్పటి నుండి ఉంది అని మనకు అర్థమవుతున్నదండి. అయితే ఈ మధ్య కొంతమంది వ్యాఖ్యానిస్తూ ఉన్నారు అజ్ఞానులు, కుంభమేళాలోకి వచ్చి స్నానం చేసేస్తే పేదరికం పోతుందా అండి అని. తప్పకుండా పేదరికం పోతుంది, మీరు వ్రాసి పెట్టుకోండి. కుంభమేళాలో 45 కోట్ల మంది స్నానాలు ఆచరిస్తారు అని చెప్పేసి అంచనాలు వేస్తూ ఉన్నారు. 45 కోట్ల మంది స్నానాలు చేస్తే కనుక ఒక్కొక్క వ్యక్తి కనీసం 5,000 రూపాయలు ఖర్చు పెట్టినా కూడా, అంతకంటే ఎక్కువగానే ఖర్చు పెడుతూ ఉంటారు చాలామంది, తక్కువగా కూడా కొంతమంది ఖర్చు పెట్టే అవకాశం ఉంది. కానీ రమారమి మనం సరాసరి వేసుకుంటే కనుక 45 కోట్ల మంది 5,000 రూపాయలు చొప్పున ఖర్చు పెట్టినా కూడా దాదాపుగా 2 లక్షల కోట్ల కంటే కూడా పై చిలుకు వ్యాపారం జరుగుతుంది ఆ యొక్క కుంభమేళా కొరకు, కుంభమేళా కోసం. మరి అంతటి వ్యాపారంలో లబ్ధి పొందేది ఎవరండి? మనందరికీ తెలుసు కదండి, తాజాగా రుద్రాక్షలు అమ్ముకుంటూ ఉన్నటువంటి ఒక కుటుంబం బాగా ప్రసిద్ధికెక్కింది. కారణం ఏమిటి అనేది పక్కన పెట్టేస్తే, మరి ఆ విధంగా వ్యాపారం అనేది చేసుకుంటూ ఉన్నారు కదండి. పూట గడవని వాళ్ళు రుద్రాక్షలు అమ్ముకుంటారు, లేకపోతే చిన్న చిన్న బొమ్మలు అమ్ముకుంటారు, భోజనాలు అమ్ముకుంటారు, లేకపోతే ఫలహారం అమ్ముకుంటారు, పళ్ళు అమ్ముకుంటారు, పువ్వులు అమ్ముకుంటారు, బొమ్మలు అమ్ముకుంటారు, బట్టలు అమ్ముకుంటారు, అది ఇది అని చెప్పాలా అండి? ఏది కొంటే అది అమ్ముకుంటారు. కొన్ని లక్షల మంది వ్యాపారం చేస్తారు. కుంభమేళా ద్వారా, కుంభమేళా వల్ల జరిగేటటువంటి వ్యాపారం 2 లక్షల నుండి 4 లక్షల కోట్ల మధ్య ఉన్నది అని చెప్పేసి జాతీయ ట్రేడింగ్ వర్గాలన్నీ కూడా అంచనా వేస్తూ ఉన్నాయండి. అంటే చూడండి, ఈ విధంగా మరి కుంభమేళా అనే మహాపర్వం ఉండడం వల్లే కదండి చాలామందికి అక్కడ ఉపాధి లభిస్తూ ఉన్నది. ఈ ఉపాధి అనేటటువంటిది ఉత్తినే వస్తుందా అండి? కుంభమేళా కారణంగా అక్కడ జరిగేటటువంటి వ్యాపారం వల్ల వస్తుంది. చాలామంది నాకు తెలిసి కుంభమేళా 45 రోజులు మాకు గట్టిగా వ్యాపారం అయితే చాలు, మేము చాలా సంవత్సరాల పాటు ఆ ఆదాయంతో మేము సుఖంగా ఉండవచ్చు అని చూసేవారు కూడా చాలామంది ఉంటారు. అలాగని కుంభమేళాకు వచ్చి మాత్రమే వాళ్ళు అమ్ముకున్న తర్వాత మానేస్తారని కాదు, కానీ చెబుతూ ఉన్నామండి, మన తెలంగాణలో కూడా మనం చూసుకుంటే మేడారం జాతర అని చేస్తారు. మేడారం జాతరలో కూడా కోట్ల మంది వస్తారు. అక్కడ జరిగే వ్యాపారం వల్ల కూడా చాలామందికి, లక్షలాది మందికి ఉపాధి లభిస్తుంది. ఈ విధంగా దేశవ్యాప్తంగా జరిగేటటువంటి అతిపెద్ద పండుగలు ఏవైతే ఉన్నాయో వాటిల్లో జరిగేటటువంటి వ్యాపారం వల్ల ఖచ్చితంగా పేదవాడు అక్కడికి వచ్చి చక్కగా ఏమైనా అమ్ముకున్నాడు అని అంటే కనుక 4 రూపాయలు వెనక వేసుకుంటాడు. 4 వేళ్ళు కూడా నోట్లోకి వెళతాయి. కుటుంబం అంతా కూడా ఆ కడుపు నిండా అన్నం తింటుంది. కావున కుంభమేళాలో జరిగేటటువంటి వ్యాపారం ఎంత, ఎంతమందికి ఉపాధి లభిస్తుంది, ఎంతమంది 4 రూపాయలు వెనుక వేసుకుంటారు, ఇవన్నీ కూడా తెలుసుకోకుండా అనవసరమైనటువంటి వ్యాఖ్యలు చేయకండి. కుంభమేళా వల్ల పేదరికం పోతుంది, మీరు తెలుసుకోండి తెలియకపోతే. ఆ తర్వాత కొంతమంది అంటూ ఉన్నారండి, అంతమంది ఒకేసారి స్నానం చేయడం వల్ల రోగాలు వచ్చేస్తాయి కదా అని చెప్పేసి అంటూ ఉన్నారు. ఎంత అజ్ఞానమో చూడండి. సాధారణంగా ఎక్కడైనా నీరు నిల్వ ఉండిపోయిందనుకోండి, నిల్వ ఉండిపోయినటువంటి నీటిలో స్నానం చేసినప్పుడు నిల్వ ఉన్న నీటిలోనే హానికరమైనటువంటి బ్యాక్టీరియాలు, వైరస్లు పుట్టి పెరుగుతూ ఉంటాయి. వాటి వల్ల రోగాలు వస్తూ ఉంటాయి. కానీ నదులైనా సంగమాలైనా, ముఖ్యంగా త్రివేణి సంగమమైనా కూడా అక్కడ నీరు నిల్వ ఉండదు. నీటి ప్రవాహం ఉంటుంది, నీరు ప్రవహిస్తూనే ఉంటుంది. ఒక నది ప్రవహిస్తూ ఉంటేనే అందులో స్నానం చేసినప్పుడు మనకు మంచి ఫలితం ఉంటుంది. అలాంటిది 3 నదులు కలిసి ఒకే చోట సంగమిస్తాయి, అక్కడ ప్రవాహం ఉంటుంది. ఈ 3 నదులు కూడా 3 చోట్ల పుట్టి అనేక రాళ్ళు, రప్పలు, చెట్లు, అలాగే ఔషధ మొక్కలు, ఔషధ చెట్లు, వీటన్నింటినీ కూడా దాటుకుని వస్తాయండి. కొన్ని వందల కిలోమీటర్లు ఆ యొక్క నది ప్రవహిస్తుంది. ప్రవహించి ప్రయాగకు 3 నదులు కూడా చేరుకుంటాయి. ఆ విధంగా ఆ నదుల నీళ్లు అనేక ఔషధ గుణాలతో కలిసి మహిమాన్వితమైనటువంటి నీరుగా మారతాయి. అక్కడ ప్రవాహమే ఉంటుంది తప్ప నిల్వ ఉండదు. నీరు అనేది నిల్వ ఉండదండి. మనందరికీ తెలుసు కదండి, డెంగ్యూ జ్వరం కావచ్చు, టైఫాయిడ్ జ్వరం కావచ్చు, వాటికి సంబంధించినటువంటి దోమలు లేదా వైరస్సులు నిల్వ ఉన్నటువంటి నీటిలో మాత్రమే పుట్టి వృద్ధి చెందుతాయి. అది మన వాళ్లకు తెలుసు కాబట్టి అన్ని స్నానాల కంటే కూడా నదీ స్నానమే విశేషము అని అన్నారు. ఎందుకు అని అంటే నదీ నీరు ఎప్పుడూ ప్రవహిస్తూ ఉంటుంది కాబట్టి.
ప్రవహించే నీటిలో స్నానం చేస్తే మనకు ఆరోగ్యానికి ఆరోగ్యము, పుణ్యానికి పుణ్యము కలుగుతుంది. ఆ ప్రవహించే నీరు 3 నదులకు చెందినది అయినప్పుడు మహత్తరమైనటువంటి ఫలం వస్తుంది. ఇన్ని వేల సంవత్సరాలుగా కుంభమేళా స్నానం మన భారతదేశంలో చేస్తూ ఉన్నారు. ఎప్పుడూ కూడా కుంభమేళా వల్ల ఫలానా రోగాలు ప్రబలాయి అని మనకు ఎలాంటి ఆధారము లేదండి. ఈ విధంగా ఎక్కువ మంది ప్రజలు ఒకే చోట చేరడం వల్ల రోగాలు వ్యాపించడం అనేది భారతదేశంలో లేదు. ఇతర దేశాల నుండి మనకు వ్యాపించాయే తప్ప భారతదేశంలో మాత్రం ఆ విధంగా కుంభమేళాలో ఒక రోగమో ఒక వైరస్సో పుట్టి పెరిగి ప్రపంచానికి హాని కలిగించినటువంటి చరిత్ర లేనే లేదు. కావున చరిత్ర తెలుసుకోండి, అనవసరమైనటువంటి కబుర్లు చెప్పకండి. ఇంకా కొంతమంది చెబుతూ ఉన్నారండి, అంతమంది కుంభమేళాలో మలమూత్ర విసర్జనలు చేస్తే ఎలాగా అని చెప్పేసి. బుద్ధున్నవాడెవ్వడూ కూడా నదిలో మూత్ర విసర్జన కానీ మల విసర్జన కానీ చేయరండి. ఎందుకు అనంటే వేదం చెప్పింది స్వయంగా, నాప్సుమూత్ర పురీషం కుర్యాత్ అని వేదవాక్యం ఉన్నది. వేదం చెప్పింది కాబట్టి భారతీయులకు తెలుసు, నదుల్ని ఎప్పుడూ కూడా ఈ విధంగా అపవిత్రం చేయకూడదని మన వాళ్ళకు తెలుసండి. నదిలో మూత్ర విసర్జన చేస్తే అంతకంటే మరొక పాపం ఉండదని మన వాళ్ళకు తెలుసు. కావున ఎవ్వరూ చేయరు, మల విసర్జన అసలే చేయరు. ఈ విధంగా నదుల్ని పవిత్రంగా కాపాడుకునే జాతి మన హైందవ జాతి. కావున నదుల్లో ఎవ్వరూ కూడా అలాంటి చెత్త పనులు చేయరు. తద్వారా రోగాలు కూడా ఎట్టి పరిస్థితుల్లోనూ ప్రబలే అవకాశం లేదు. అంతేకాదండి, నేను గత అర్ధ కుంభమేళాకి వెళ్ళినప్పుడే అక్కడ చేసే ఏర్పాట్లు ఎలా ఉండేవంటేనండి, 100 అడుగులకు ఒక చోట 10-15 శౌచాలయాలు ఉండేవండి. అన్ని వేల శౌచాలయాలు మనకు అందుబాటులో ఉంటాయి. వాటిని 10 నిమిషాలకు ఒకసారి శుభ్రం చేసేస్తూ ఉంటారు పారిశుద్ధ్య కార్మికులు వచ్చి. ఎంతో శుచిగా ఉంటాయండి, మనకు అస్సలు ఏమాత్రమూ కూడా అశుచిగా కనిపించవు. కావున కోట్లాది మంది వెళ్ళినప్పటికీ కూడా అక్కడ శౌచాలయాలు కూడా ఎంతో శుచిగానే వాళ్ళు నిర్వహిస్తూ ఉన్నారు. కావున ఏమాత్రమూ భయం లేదు. అంతేకాదండి, 2017లో ఈ కుంభమేళా మహాపర్వానికి, మహా పండుగ ఏదైతే ఉందో దీనికి యునెస్కో గుర్తింపు కూడా లభించిందండి. యునెస్కో అనంటే కనుక ఏదైనా ప్రపంచ స్థాయి పండుగను కానీ లేకపోతే కట్టడాన్ని కానీ వస్తువును కానీ వారసత్వ సంపదగా గుర్తిస్తూ ఉంటుంది. అలాంటి యునెస్కో ఈ కుంభమేళాను 2017లోనే గుర్తించింది. గుర్తించి మొత్తం భూమి మీదనే అత్యధిక ప్రజలు కలిసి చేసుకునేటటువంటి ఒక గొప్ప పండుగ ఇది. ఇందులో కుల మత వయోలింగ భేదాలు ఏమీ లేవు, ధనిక పేద అలాంటి భేదాలు కూడా లేవు. అందరూ కూడా చక్కగా వచ్చి ఒకే చోట ఘాట్ల వారీగా స్నానం చేసేటటువంటి గొప్ప పండుగ ఇది. ఇలాంటి పండుగ, ఇలాంటి మేళా వేరే ఎక్కడా కూడా లేదు. మతపరమైనటువంటి ఇంత పెద్ద కలయిక ఈ భూమి మీదే జరగదు.
అంత గొప్ప పండుగ ఇది అని చెప్పేసి యునెస్కో కూడా గుర్తించడం జరిగిందండి. అంతేకాదండి, మరొక అద్భుతమైనటువంటి విషయం ఏమిటి అని అంటే, నాసా ఆస్ట్రోనాటు డొనాల్డ్ పెటిట్ అనే ఆయన ఒక చిత్రాన్ని, కొన్ని చిత్రాలను ఆయన విడుదల చేశాడండి. అది ఏమిటి అని అంటే కనుక, అంతర్జాతీయ స్పేస్ స్టేషన్ ఉంటుంది, అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం. ఆ అంతరిక్ష కేంద్రం నుండి కూడా కుంభమేళా కనిపిస్తుంది. అంత గొప్పది ఈ పండుగ. ఆ విధంగా అంతరిక్ష కేంద్రం నుండి తీసినటువంటి కుంభమేళా చిత్రాల్ని ఆయన ప్రజలతో పంచుకున్నాడండి. ఈ విధంగా అంతర్జాతీయ అంతరిక్ష కేంద్రం నుండి కనిపించేటటువంటి ఏకైక బృహత్తర కార్యక్రమం కూడా ఈ కుంభమేళా. ఇంత గొప్ప కార్యక్రమం భారతదేశంలో జరుగుతూ ఉన్నందుకు మనమంతా కూడా గర్విద్దాం. ప్రపంచ దేశాల నుండి, ప్రపంచ విశ్వవిద్యాలయాల నుండి కూడా ఇంత పెద్ద కార్యక్రమాన్ని, ఇన్ని కోట్ల మంది విచ్చేసే కార్యక్రమాన్ని ఏ విధంగా నిర్వహిస్తారు అని పరిశోధనలు చేసి తెలుసుకోవడానికి వస్తున్నారు. దీని వెనుక ఉన్నటువంటి ఆ యొక్క విజ్ఞానాన్ని తెలుసుకునేందుకు పెద్ద పెద్ద యూనివర్సిటీల నుండి కూడా వస్తూ ఉన్నారండి. ఈ నిర్వహణ అనేది కూడా మనకు తరతరాలుగా వచ్చేస్తూ ఉన్నది. రాచరికం నుండి ప్రజాస్వామ్యం వచ్చినప్పటికీ కూడా ఈ నిర్వహణ విధానాలు మాత్రం కాలంతో పాటుగా ఒకరి నుండి ఒకరికి సంక్రమించి చక్కగా అభివృద్ధి చెందుతూ గొప్పగా నిర్వహిస్తూ ఉన్నారు. అవకాశం ఉన్నవారు తప్పక కుంభమేళాలో స్నానం చేద్దాం. కుంభమేళా గొప్పదనాన్ని మనమంతా కూడా ప్రపంచానికి తెలియజేద్దాం. స్వస్తి.